పిల్లలు, నిన్నటి తరగతిలో మనం శతక మాధుర్యం చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశము, కవి పరిచయాలు, ప్రక్రియ గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు పద్యాలను చూద్దాం. ఒకటో పద్యం మారద వెంకయ్య రచించినటువంటి భాస్కర శతకంలోనిది. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులను పలుకుచునుండుగాని మతిభాసురుడైన గుణపూర్ణుడు అప్పలుకుల పల్కబోవడు నిబద్దిగ ఎట్లన వెల్తికుండ తా తొలుకుచునుండుగాని మరి తొల్ తొల్కునే నిండు ఘటంబు భాస్కర. భావం: భాస్కర, వెలుతుకుండ తొలుకుతుంది కానీ నిండుకుండ తొనకదు. అలాగే మంచి గుణములు కల గుణములు లేని నీచుడు న్యాయాన్ని గురించి ఆలోచించకుండా కఠినమైన మాటలు మాట్లాడతాడు. సద్గుణాలతో ఉండే మంచివాడు అలాంటి కఠినమైన మాటలను మాట్లాడడు. ఇక రెండవ పద్యం. లేవో కానల కందమూల ఫలముల్, లేవో గుహల్ తోయముల్, లేవో ఏరుల పల్లవాస్తరణముల్, లేవో సదాయాత్మలో, లేవో నీవు విరక్తుల విరక్తులన్ మనుప చాలింపబుంది భూపాలురన్ సేవల్ సేయగబోదురేలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర. ఇది దూర్జటి రాసినటువంటి కాళహస్తి కాళహస్తీశ్వర శతకంలోనిది. మళ్ళా ఓ పద్సారి పద్యాన్ని చదువుదాం. లేవో కానల కందమూల ఫలముల్, లేవో గుహల్తోయముల్, లేవో ఏరుల పల్లవాస్తరణముల్, లేవో సదాయాత్మలో, లేవో లేవో సదాయాత్మలో, లేవో నీవు విస్తరకులన్మనుప చా జాలింబుంది భూపాలురన్ సేవల్ సేయగబోదురేలకో జనుల్ శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తిలో నెలకొన్నటువంటి ఓ ఈశ్వర, ఈ అడవులలో తినుటకు కందమూల ఫలములు లేవా? నివసించడానికి గుహలున్నాయి, త్రాగడానికి నదుల్లో నీరున్నాయి, మనసులో నీవున్నావు అనే ధైర్యం కలవారందరినీ నీవు రక్షించి మోక్షమిస్తున్నావు. కానీ మానవులు రాజులకు దాసులై సేవించడానికి ఎందుకు తరలిపోతున్నారో తెలియడం లేదు. ఇక కాళికాంబ శతకంలో పోతులూరి వీరబ్రహ్మం గారు రచించిన రాసిన పద్యం మూడో పద్యం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టుబునుందుచుండ్రు సహజ శక్తి గలుగు సంస్కారులలోన కాళికాంబ హంస కాళికాంబ. మరొకసారి పద్యం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు ఉందుచుండ్రు సహజ శక్తి గలుగు సంస్కారులలోన కాళికాంబ హంస కాళికాంబ. ఓ కాళికాంబ, సత్యము, శీలము, ధర్మము అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకము, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు. ఇప్పుడు నాలుగవ పద్యం వేమన శతకంలో వేమన గారి రచింపబడినది. భూమిలోన బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వమ్ము తానేను విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరోసారి. భూమిలోన బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల, శ్రమములోన బుట్టు సర్వమ్ము తానేను విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి మీద ఉంటే పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం నుండే అంటే ఆత్మ నుండే పుడుతుంది. కష్టపడితే కానీ అన్నీ సాధ్యమవుతాయి. ప్రపంచం నుంచే చరాచర జీవకోటంతా జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వసంపదలు వస్తాయి. శ్రమయే అన్నిటికీ మూలం. ఇప్పుడు ఏనుగు లక్ష్మణ కవిచే రచింపబడినటువంటి ఐదవ పద్యం. నీతి ప్రౌఢ విహారులైన నిపుణులు నిందింపని మెచ్చని ఖ్యాతింజంది సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడ పొందని నియతమైగాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా నిత్యంబు ధీరోక్తుల్.
పద్యం మరోసారి. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతించెందిన సంపదల్ నిలువని గాఢంబు సాగని ఘాతంబప్పుడ పందని నియతమైగాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబుదప్పరుగదా నిత్యంబు ధీరోత్తముల్. నీతివేత్తలు పొగిడినా నిందించినా సంపదలు నిలిచినా పోయినా మరణం అప్పుడే వచ్చినా లేదా ఎప్పుడో ప్రళయకాలంలో కలిగిన ధీరులు న్యాయ మార్గాన్ని దాటి ఒక్క అడుగైనా ముందుకు వేయరు. తర్వాత ఆరవ పద్యం ఏనుగు లక్ష్మణ కవి గారు రచించినటువంటిది. తెలివి యొకింత లేని ఎడ తృప్తుడనై కరి సర్వమున్ తెలిసి తినంవితమతిన్ తొల్లి ఇప్పుడు ఉజ్వలతులైన పండితుల సన్నిధి నిందుక బోధశాలినై తెలియని వానై మెలిగి తిన్గతమయ్యే నితాంత గర్వమున్. పద్యం మరొకసారి. తెలివి మరి తెలివి యొకింతలేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి ఇప్పుడ ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలిగి తిన్గతమయ్యే నితాంత గర్వమున్. ఇంతకు పూర్వము నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవడంతో నాకు తెలిసినది తక్కువే అని, అసలు ఏమీ తెలియనివాడు అని గ్రహించి ఇప్పుడు గర్వం వదిలి వినయంతో ప్రవర్తిస్తున్నాను. ఇప్పుడు దార్ల సుందరీమణి గారు రచించినటువంటి పద్యం. భావమెట్టుండే పలుకట్టిదయ్యుండు పలుకు పలుకులెట్టివైన పనులు అట్లు పనులు ననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ. పద్యం మరోసారి. భావమెట్టులుండె పలుకట్టుదయ్యుండు పలుకులెట్టివైన పనులు అట్లు పనులను అనుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ.
భావం: పాపాలను భయాన్ని తొలగించేవాడా ఓ భావలింగ, మనసులో ఆలోచనలు బట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలు ఎలా ఉంటాయో చేసే పనులు అలాగే ఉంటాయి. పనులను బట్టి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఎనిమిదో పద్యం త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రచించినటువంటి కుప్పుస్వామి శతకం నుంచి. మాతృభాష ఎందు మాతృదేశమునందు మమత లేని వాడు మనుజగునే, తగని మండు మృగపక్ష కూడా తెలియలేవే కుప్పుస్వామి. పద్యం మరోసారి. మాతృభాష మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగజా మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పుస్వామి. ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మనిషేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అవమానం అభిమానం ఉంటుంది కదా. ఇప్పుడు తొమ్మిదో పద్యం షేక్ మహమ్మద్ హుస్సేన్ రాసినటువంటిది. ఇది కాదది కా ఇది కాదదియును అది కాదిదియును ఇది అదియు వదలి ఏదియో వదరున్, వదలని ముదముల పొదలగా నద వదవడి చెదిరి ఎడద హరిహరనాథ. పద్యం మరొకసారి. ఇది కాదదియును అది కాదిదియును ఇది అదియు వదలి ఎదియో పదరున్, వదలని ముదముల పొదలగా నద వదవడి చెదరి ఎడద హరిహరనాథ. ప్రభో, మనసు ఏకాగ్రత కుదరడం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది, కానీ అంతలోనే ఇది వద్దు అది కావాలి అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. ఎన్నో అనుమానాలతో ఏదీ నిర్ణయించుకోలేక మనసు కలతపడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తి పడే వివేకం కలిగించు స్వామి. ఇక పదవ పద్యం గాడేపల్లి సీతారామమూర్తి గారు రాసినటువంటి వెంకటాద్రీశ్వర శతకంలోనిది. ధరలో ఎంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వమెసంగుటంగద సముద్రము సముద్రం అవ్వారిగా పరమ సస్వాదు జలంబులన్ భుజగతల్ప వెంకటాద్రీశ్వరా.
పద్యం మరోసారి. ధరలో ఎంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వమెసగుటంగద సముద్రం విచ్చు నవ్వారిగా పరమసా స్వాదుజలంబులన్ భుజగతల్ఫ శ్రీ వెంకటాద్రీశ్వర. ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంతటి చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరుల సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలాగంటే సూర్యుని యొక్క నిరంతర స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా. తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వారు రచించినటువంటి శేషపద్యం పదకొండవ చూద్దాం. శౌర్యంబు గలుగుట జన్మ సాఫల్యంబు శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు తనకును మహనీయ సంపద సిగ్గు సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు పెనుబలంబు దానంబు సేయుట తన కదిదాజుట సజ్జన సంగతి సౌఖ్యమొసగు కాణ బుదులీ గుణంబులు మానకెపుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. పద్యం మరోసారి. శౌర్యంబు గలుగుట జన్మ సాఫల్యంబు శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు తనకు మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయవచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు పెనుబలంబు దానంబు చేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమొసగుగాన బుధులీ గుణంబులు మానకెపుడు తగిలి మిమ్ము భజంతురు తలచి తలచి కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. భావం: అంతటా వ్యాపించినటువంటి వాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ, పరాక్రమం శక్తి కలిగి ఉండడం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే, శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడును విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండడం జీవితంలో గొప్ప సంపద వంటిది. లజ్జను కలిగి జీవించడం సంజీవనం వంటిది. వినయంతో కూడి కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచివారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతునితో భగవంతునిపై భక్తితో సేవిస్తూ ఉంటారు.